నెల్లూరు నగరంలోని పురమందిరంలో శుక్రవారం కలర్స్ ఆఫ్ నెల్లూరు చిత్రకళా ప్రదర్శనను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళాల సంఘాల గౌరవాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, Shreya real estate M D K Babu Augustus, S V R school correspondent Ande Srinivasarao, T V artist Dornala Haribabu, ప్రముఖ చిత్రకారుడు, కార్యక్రమ నిర్వాహకులు అమీర్ జాన్ తదితరులు పాల్గొన్నారు. కలెక్టర్ హిమాన్షు శుక్లా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆత్మీయ అతిథుల చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు ఆత్మీయ సన్మానం చేశారు. ప్రముఖ చిత్రకారుడు అమీర్ జాన్ వేసిన కలెక్టర్ హిమాన్షు చిత్రపటానికి కలెక్టర్కు బహుకరించారు. అనంతరం అతిథులు మీడియా సమావేశంలో మాట్లాడారు. పన్నెండు మంది చిత్రకారులు వేసిన చిత్రపటాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. నాలుగు రోజుల వరకు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
అన్నపూర్ణమ్మ గారు, సునీతా రవి గారు, అమీర్ జాన్ గారు. సార్, ఒక టూ మినిట్స్. సుందర్, పదండి ముందు పదండి. మీదేనా? సుందర్ బాబు. సరే.
ఈ నమస్కారాలు. చాలా సంతోషం. కలర్స్ ఆఫ్ నెల్లూరు ప్రతి సంవత్సరం అమీర్ జాన్ గారు, సునీతమ్మ గారు, అన్నపూర్ణమ్మ గారు, సుందర్ గారు, మిగతా వాళ్ళ పేర్లు.
ఈరోజు డోన్ హాల్లో మరి కలర్స్ ఒక సంస్థ ద్వారా, కలర్స్ ఆఫ్ నెల్లూరు అనే సంస్థ ద్వారా మరి ఒక తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది ఆర్టిస్టులు వీళ్ళందరూ కలుసుకొని వాళ్ళు గత సంవత్సరంలో వేసినటువంటి ఆర్ట్లు అన్నిటి ప్రదర్శన జరుగుతుంది.
పన్నెండు మంది.
చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది ఒక మంచి పిల్లలకు కూడా నేర్పించడం వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఒక అకాడమీ కూడా ఉందనుకుంటాను బహుశా. సో మీ పిల్లలు కూడా అకాడమీ అకాడమీ పంపించవచ్చు. సో అయితే ప్రత్యేకంగా వీళ్ళు సంవత్సరం రోజులు కష్టపడి వాళ్ళు వేసినటువంటి ఏదైతే డ్రాయింగ్స్ ఉన్నాయో డ్రాయింగ్స్ అనేది ప్రదర్శన చేయడం జరిగింది. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. తర్వాత మీకు అవసరమైనటువంటి డ్రాయింగ్స్ చెప్తే కూడా వాళ్ళు రెడీ చేయిస్తారు. సో వాళ్ళ దగ్గర చాలామంది పిల్లలు ట్రైన్ అవుతున్నారు. సో నెల్లూరు అనే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. అలాగా ఈ యొక్క కళారంగంలో కూడా ఇది చాలా అద్భుతమైనటువంటి ఆర్ట్. ఇది యాక్చువల్గా మీ అందరూ కూడా మీ పిల్లలకి రోజుకి ఒక హాఫ్ అన్ అవర్, గంటకు వీక్లీ వన్స్ నేర్పించవచ్చు. వీళ్ళందరూ కూడా మీకు గైడ్ చేస్తారు. సో మీరు సందర్శించండి, వీళ్ళతో మాట్లాడండి.
ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ మీరు తీసుకోండి, మీకు ఇంకేమైనా అవసరమైతే చెప్తే వాళ్ళు రెడీ చేయిస్తారు. సో అంటే కొంచెం ఇవన్నీ ఇవన్నీ ఇంట్లో పెట్టుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మైండ్ గందరగోళంగా ఉన్నప్పుడు ఆ ఆర్ట్ చూసినప్పుడు కొంచెం బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకొని త్రీ డేస్ ఉంటుంది అనుకుంటున్నాను బహుశా ఇక్కడ టౌన్ హాల్లో ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కుటుంబ పరంగా వచ్చి వీళ్ళతో మాట్లాడి ఈ యొక్క ఉన్న ఉన్నది తీసుకొని మీకు అవసరమైన కావాల్సింది రెడీ చేస్తారు. కాబట్టి ఈ యొక్క దీన్ని ప్రోత్సహించడం కోరుకున్నాము. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కళని ఇంత గొప్పగా ప్రచురించిన ముందు అమీర్జాన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కలర్స్ ఆఫ్ నెల్లూరు ప్రతి ఒక్కరూ కళను ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క జీవిలో ఒక కళ ఉంటుంది. కళని పైకి తీస్తే చాలా బాగుంటుంది. అలాగే నెల్లూరు ప్రజలు కూడా ఈ ఈ అందాలన్నీ తిలకించి వాళ్ళకి కావాల్సిన ఏరికి తీసుకొస్తే ఇంట్లో సార్ చెప్పినట్టు ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు బాగాలేనప్పుడు ఇలాంటి ఆర్టిస్ట్ని మనం ప్రోత్సహిస్తే వాళ్ళ జీవితంలో అవుతారు. పిల్లలకు కూడా ప్రతి స్కూల్లో కూడా వచ్చి ఈ తిలకిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లల్లో కూడా ఈ చైతన్యం వస్తుంది. అందువల్ల వాళ్ళందరూ రావాలని యా ఈ మొత్తాన్ని అలంకరించి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. కళను ప్రోత్సహించాలంటే దానికి ఒక హృదయం కావాలి. అలాంటి హృదయం అందరిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కలర్స్ ఆఫ్ నెల్లూరు అనే కాన్సెప్ట్తో మొట్టమొదట నలుగురు ఐదుగురు ఆర్టిస్టులతో స్టార్ట్ చేశాము. మేము వేస్తున్న పెయింటింగ్స్ అన్ని చూసి మా తోటి ఆర్టిస్టులు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు. ఈరోజు పన్నెండు మంది ఆర్టిస్టులతో ఈ షో అరవై బొమ్మలు డిస్ప్లే పెట్టాము. రకరకాల నెల్లూరు మీద కాన్సెప్ట్స్ కొన్ని కొన్ని ట్రెడిషనల్, కొంచెం మోడర్న్ ఆర్ట్, ఈ విధంగా అనేక ఐటమ్స్తో మా పన్నెండు మంది పెయింటింగ్స్ చేశాము. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు, శ్రేయా రియల్ ఎస్టేట్ అధినేత ఇష్టన్ గారు, ఎస్వీఆర్ స్కూల్ అధినేత శ్రీనివాసులు గారికి, అందే శ్రీనివాసులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పెయింటింగ్స్ ఈ రోజు నుండి ఇరవై ఆరో తేదీ వరకు టౌన్ హాల్లో రోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం తొమ్మిది వరకు డిస్ప్లేలో ఉంటాయి. అందరూ నెల్లూరులోని ప్రతి ఒక్కరు వచ్చి పెయింటింగ్స్ చూడాలి, మమ్మల్ని ప్రోత్సహించాలి. అదేవిధంగా ఈ పెయింటింగ్స్ అమ్మబడతాయి. మీకు ఇష్టం వచ్చిన పెయింటింగ్ కొనుక్కోవచ్చు, లేదా మీకు ఆ స్టైల్లో కావాలంటే ఆర్డర్స్ ఇస్తే ఇక్కడ ఆర్టిస్టులు వేసి ఇవ్వగలరు. ఈ పార్టిసిపేషన్ చేసినటువంటి ఆర్టిస్టులు శ్రీమతి అన్నపూర్ణ గారు, షేక్ అమీర్జాన్, నేను, మున్నం సుందర్ బాబు, గజేంద్ర గారు, సునీత రవి గారు, శ్రీనాథ్ గుర్రం గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, కృష్ణనాయుడు గారు, రమణాపేరం గారు, దోర్నాదుల శేషయ్య గారు, మధ్యలో బాలకృష్ణ గారు, మనోజ్ గారు. ఈ పన్నెండు మంది చిత్రాలు ఈరోజు ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ చూసి మమ్మల్ని ప్రోత్సహించాలి. ఈ బొమ్మలు కొనుగోలు చేసి మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఏనా టౌన్?
మేడం.
ఇద్దరు చిన్నగా.
అందరికీ నమస్కారం. కలర్స్ ఆఫ్ నెల్లూరు పేరు మీద మేము గత ఫోర్త్ ఎడిషన్ మేము చేయడము స్టార్ట్ చేసినప్పుడు ఒక ఫైవ్ మెంబర్స్ ఆర్టిస్ట్ మాత్రమే ఉన్నాము. ఎవ్రీ ఇయర్ యాడ్ ఆన్ అవుతూ ఈరోజు పన్నెండు మంది ఆర్టిస్టులు జాయిన్ అవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే నెల్లూరులో ఇంకా ఎవరైనా ఆర్టిస్టులు బయటకు రావాలని, ఇంకా వాళ్ళ ఆర్ట్ కూడా చూపి ఎక్స్ప్రెస్ చేసుకోవాలని ఆశ ఉండే వాళ్ళు తప్పకుండా మాకు నెక్స్ట్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఎవ్రీ ఇయర్ ఇలాగ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, మాకు సార్ వాళ్ళందరూ సపోర్ట్ చేయడం అనేది చాలా సంతోషం. అందరికీ చాలా thanks.
నెల్లూరులో టౌన్ హాల్లో కలర్స్ ఆఫ్ నెల్లూరు ఫోర్త్ సెషన్ జరుగుతుంది. నెల్లూరు ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానం. మీ పిల్లల్ని కూడా తీసుకొని రండి. మీ పిల్లలకి చిత్రకళ పరిచయం చేయండి. చిత్రకళను ప్రోత్సహించండి. సిటీస్కే పరిమితమైనటువంటి ఈ చిత్రకళ, ఈ చిత్రాలు మీరు కూడా ఆనందించి మీ మీరు సొంతం చేసుకొని, కొనుక్కొని, మీ ఇళ్ళల్లో అలంకరించుకొని సంతోషించాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ మేము పన్నెండు మంది ఆర్టిస్టులు కలిసి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Thank you.